నా పేరు మంచాల పారమ్మ బాబు. నేను పాచిపెంట మండలానికి జడ్పీటీ చేశాను. 83, 82 సంవత్సరం నుంచి ఉన్నాను. కానీ అప్పటి నుంచి ఉన్నాను, ఇప్పుడు వరకు నేను పార్టీకే పాటుపడ్డాను తప్ప ఇంకా దేని గురించి నేను ఆచరించలేదు. అలాగే మాకు అభిమానం ఆ పార్టీ అంతే. చంద్రబాబు నాయుడు అయినా ఎన్టీ రామారావు అయినా మేము అప్పటి నుంచి ఉన్నాం కాబట్టి ఇప్పటికీ కూడా ఎన్ని పార్టీలు ప్రలోభాలు పెట్టినా కానీ కాకపోతే చచ్చిపోతే ఆ పార్టీలో నుండి చచ్చిపోతాం తప్ప అలాంటి తప్పుడు నిర్ణయాలు ఏ రోజు నేను తీసుకోలేదు. అలాగే ఈరోజు గవర్నమెంట్ మాకు వచ్చింది కాబట్టి అంత సీనియర్లకి అంతమందికి కూడా న్యాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే నేను గిరిజన ఒక మహిళని. చంద్రబాబు నాయుడు అంటే మాకు చెప్పలేనంత అభిమానం. అతను కానీ ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఏదో మా గిరిజనులకు సంబంధించింది ఏదో ఒక చిన్న నామినేషన్ పదవి ఇస్తారని ఆశరిస్తున్నాను. అంతకన్నా నేనేం చెప్పలేను. మరి ఆ పైన అతని ఇష్టం. అప్పుడు కూడా చెప్పాను నేను, నామినేషన్ పదవి ఏదైనా చూడండి బాబు అంటే చూద్దాంలమ్మా అనేసి మాట కూడా ఇచ్చారు. అప్పటి నుంచి నేను మరి ఈ రోజు ఆ రోజు ఎప్పుడైనా న్యాయం చేస్తారు కదా అని ఆచరిస్తూ కోరుకుంటున్నాను.